అందరికీ నమస్కారం, welcome to our channel. So final గా ఏంటంటే నేను చెప్పొచ్చేది, తెలుగు తమ్ముళ్ళు జన సైనికులు కొంచెం ఓపిక అనేది ఉండాలబ్బా మనిషి అన్న తర్వాత. ఏదో పవన్ కళ్యాణ్ గారు ఆవిర్భావ సభలో ఆయన పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల్ని ఉత్సాహపరచడం కోసం ఒక మాట అన్నారు. ఏమన్నారు? మనం నిలబడ్డాం, 4 దశాబ్దాల తెలుగుదేశం పార్టీని కూడా నిలబెట్టాం అని చెప్పేసి ఆయన మాట్లాడటం జరిగింది. సో దాంతో మీరు బాగా హట్ అయ్యారు తెలుగు తమ్ముళ్ళంతా. మీరు అందులో పెద్దగా హట్ అవ్వాల్సిన విషయం కానీ, లేదంటే గుడ్డలు చించుకోవాల్సినటువంటి విషయం కానీ ఏమీ లేదు అక్కడ. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీ నాయకుడు కాదు. మీరు ఈ విషయంలో క్లారిటీ ఉండండి. తెలుగుదేశం పార్టీతో ఆయన పొత్తు పెట్టుకున్నాడు అంతే. తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకోలేదు ఆయన. తెలుగుదేశం పార్టీలో Janasena ను విలీనం చేయలేదు ఆయన. లేదంటే అసలు తెలుగుదేశం పార్టీలో నాయకుడు అవ్వలేదు ఆయన. ఆయన ఇండివిజువల్ గా నాయకుడు అయ్యాడు, ఇండివిజువల్ గా పార్టీ పెట్టుకున్నాడు, ఇండివిజువల్ గా ఆల్రెడీ ఒకసారి పోటీ చేశాడు. అఫ్ కోర్స్ ఆ రిజల్ట్ ఏంటనేది మనందరికీ తెలుసు. సో ఆయన శక్తి సామర్థ్యాలు ఆయన తెలుసుకున్నాడు. తర్వాత 2024లో తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నాడు. పొత్తు పెట్టుకున్నప్పుడు కూడా ఎందుకు పొత్తు పెట్టుకుంటున్నాం, ఎందుకు తెలుగుదేశం పార్టీతోనే వెళ్ళబోతున్నాం, ఎందుకు తెలుగుదేశం పార్టీనే మనకు అవసరం అనేది చాలా క్లారిటీగా ఎలక్షన్లకి 2 నెలల ముందు తమ కార్యకర్తలు నాయకుల యొక్క ఆత్మీయ సమావేశంలో ఆయన చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. సో అదంతా మీకు కూడా తెలుసు, జన సైనికులకు కూడా తెలుసు. వాళ్ళే మళ్ళా చిన్నపిల్లలు కాదు, పిచ్చోళ్ళు అసలే కాదు, వాళ్ళకు కూడా క్లారిటీ ఉంది ఎందుకు తెలుగుదేశం పార్టీతోనే పవన్ కళ్యాణ్ గారు వెళ్తున్నారు, వెళ్ళబోతున్నారు, ఎన్ని ఎన్ని సంవత్సరాలు వెళ్తారు అనే దాని మీద వాళ్ళకు క్లారిటీ ఉంది. కాకపోతే ఇటు తెలుగుదేశం పార్టీలో అటు Janasena పార్టీలో ఆవగింజంత గుల ఉండేటటువంటి కొంతమంది కార్యకర్తలు ఉంటారు. వీళ్ళకు ఎక్కువ గుల కూడా ఉండదు అనమాట. దూలగాళ్ళు వీళ్ళకు పెద్దగా గుల ఉండదు, పెద్దగా దూల ఉండదు, కేవలం ఆవగింజంత గుల ఉంటుంది. ఇంకా మా రాయలసీమ స్లాంగ్ లో చెప్పాలంటే కనుక ఉలవకాయంత కొవ్వుండి ఎగిరెగిరి పడేటటువంటి దిక్కుమాలిన ఎదవలు ఇల్లు. నేను రెండు పార్టీలలో చెప్తున్నా, నేను కేవలం TDP వాళ్ళను లేకపోతే జన సైనికులను అనట్లేదు. రెండు పార్టీలలో ఉలవకాయంత కొవ్వుండి ఎగిరెగిరి పడేటటువంటి దిక్కుమాలిన ఎదవలు ఉంటారు అనమాట. వీళ్ళు ఏంట్రా అంటే కామ్గా ఉంటే ఊరా పేరా అని చెప్పేసి వీళ్ళు ఏం చేస్తారంటే ఐదర్ ఈ తెలుగుదేశం వాడన్నా ఈయన్ని గెలుక్కుంటాడు Janasena ని, లేదంటే ఈ Janasena పిల్లనాయలన్నా ఈ తెలుగుదేశం కార్యకర్తలను కెలుక్కుంటారు. కెలుక్కొని ముడ్లో ఏలు పెట్టి దాన్ని కెలికి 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 కంపు మొత్తం అంతా అటు తెలుగుదేశం పార్టీ మంగళగిరి పార్టీ ఆఫీస్ అంతా కొట్టేటట్టు, లేదంటే ఇట్లా Janasena పార్టీ ఆఫీస్ అంతా ఆ కంపు కొట్టేటట్లు చేస్తారు. ఏమంత గుల మీకు అసలు? ఏమన్నారా? ఎందుకంత గుడ్డలు దించుకుంటున్నారు? ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఉప ముఖ్యమంత్రి అనేవారికి అంత గౌరవం ఇవ్వరు, ఒక్క ఆంధ్రప్రదేశ్లో మాత్రమే దక్కుతా ఉంది. Janasena కార్యకర్తలు ఎందుకు అంతగా గుడ్డలు దించుకుంటారు పద్దాకులు? పవన్ కళ్యాణ్ గారు చాలా క్లారిటీగా గవర్నమెంట్ ఏర్పాటు చేసినప్పటి నుంచి ఇప్పటికీ సందర్భం దొరికిన ప్రతిసారి అది అసెంబ్లీనో బయటనో లేకపోతే కార్యకర్తల సమావేశమో ఇంకోటో ఇంకోటో తెలియదు కానీ ప్రత్యేకించి ఏ సందర్భంలో చూసినా కూడా చంద్రబాబు నాయుడు గారు లాంటి బలమైనటువంటి లీడర్ పక్కన మనం ఉండాలి. ఆయన నేతృత్వంలో ఆయన కింద పనిచేస్తూ మనము అడ్మినిస్ట్రేషన్ ఎలా చేయాలనేది నేర్చుకోవాలి. నేర్చుకుంటున్నాను నేను. ఆయన నేతృత్వంలో ఆయన సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ ఉన్నత స్థాయికి చేరాలి, ఇది నా ఆకాంక్ష. నేను దీనికోసం కష్టపడతా ఉన్నాను, కార్యకర్తలు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని బతకండి అని చెప్పేసి జన సైనికులకు ఎన్నోసార్లు వార్నింగ్ ఇచ్చాడు. ఇక లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇక బాబు గారు అయితే ఏకంగా కొరడా పట్టుకున్నానంటే మీ చవడాలు తీస్తానని చెప్పేసి కార్యకర్తలకు డైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చాడు. ఇంత చేసినా ఈ ఆవగింజంత ఈ ఉలవకాయంత కొవ్వుండే ఈ రెండు పార్టీలలో కొంతమంది ఉంటారు కదా, వీళ్లకు సిగ్గు లేదు శరం లేదు. వీళ్ళ వల్ల ఆ పార్టీలకు ఓట్లు వస్తాయో రావో తెలియదు కానీ 40 ఓట్లు అయితే మాత్రం మింగబెడతారు వీళ్ళు, సిగ్గు తెచ్చుకుంటారు. సో ఇప్పుడు మళ్ళీ ఈ టాపిక్ ఎందుకు తీసుకొచ్చానంటే, నిన్నటికి నిన్న ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుల సాంస్కృతిక కార్యక్రమాలు అని చెప్పేసి ఒక 3 రోజుల పాటు ఏదో ఈవెంట్స్ చేశారు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. ఆ ఈవెంట్ కంప్లీట్ అయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు అనేది మీరే వినండి. అరే గులతమ్ముళ్ళు సైనిక్స్ మీకే చెప్పేది, జీ మూసుకొని వినండి దీన్ని.
అలాగే ఆయన 3 పర్యాలు నేను ముఖ్యమంత్రిగా చూడాలని నాకు మనస్ఫూర్తిగా నాకు ఆశయం, కోరిక కూడా. ఎందుకంటే ఆయన అనుభవాన్ని మనం ఎక్కడ కూడా అసలు పక్కన పెట్టలేం. సో ఆయన దగ్గర నేను మనస్ఫూర్తిగా ఈరోజు మరోమారు గౌరవ సభ్యులందరి తరపు నేను ముందు చెప్తున్నాను, ఆయన దగ్గర నుంచి నేర్చుకోవడానికి కానీ, ఆయన కింద పని చేయడానికి కానీ నేను అనుక్షణం ఎప్పుడు సంసిద్ధంగా ఉంటానని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి.
సో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఏమంటారంటే, చంద్రబాబు నాయుడు గారి అనుభవం కానీ, ఆయనకున్నటువంటి అపారమైనటువంటి మేధస్సు కానీ, ఆయన విజనర్ థాట్స్ కానీ ప్రతిదీ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు ఉపయోగపడతాయి. ఆయన అండర్లో పనిచేసి పరిపాలన ఏ విధంగా అనేది నేను నేర్చుకుంటా ఉన్నాను. ఆయన దగ్గర పనిచేయడానికి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాను. మరొక 3 పర్యాయాలు అంటే రాబోయే ఇంకొక 15 సంవత్సరాల పాటు ఈ దఫా కాకుండా ఆయనే ముఖ్యమంత్రిగా ఉండాలని నేను బలంగా కోరుకుంటున్నానని చెప్పేసి చెప్పిన తర్వాత కూడా మాకు అవన్నీ అవసరం లేదు, మా పవన్ అన్నే సీఎం అని ఇటువైపు, ఏందిరా మీరేందిరా మమ్మల్ని నిలబెట్టిండేదని ఇటువైపు, ఏందిరా మీకు అలా మీరు ఇట్లా కొట్టుకొని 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 మధ్యలో జగన్మోహన్ రెడ్డికి సంధిస్తే ఆయన గారు వచ్చినారంటే మీ ఇద్దరిని చెక్కేస్తాడు. సింపుల్, చూసుకోండి కొంచెం. తెలుగుదేశం పార్టీ అయినా పవన్ కళ్యాణ్ గారైనా వీళ్ళు అలైన్ అయ్యింది ఎందుకో తెలుసా? 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి ఒక ఫ్యూడల్ మనస్తత్వంతో కూడినటువంటి నియంత పరిపాలన వల్ల, అనాగరికమైనటువంటి అనాలోచితమైనటువంటి పరిపాలన వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 5 సంవత్సరాలలో 50 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. దాన్ని రిపేర్ చేసుకొని బాగు చేసుకోవడం కోసమని ఈ ఇద్దరు ఎటువంటి భేషజాలకు పోకుండా, ఈగోలకు పోకుండా అన్నీ పక్కన పెట్టి వాళ్ళ లైఫ్ సాక్రిఫైస్ చేసి, వాళ్ళ పర్సనల్ లైఫ్ని సాక్రిఫైస్ చేసి కాడెద్దులు కదా ఏ కష్టపడినట్టు కష్టపడతా ఉంటే మీరు మాత్రం పని పాట పక్కన పెట్టి మీ ప్రభుత్వం ఈ 9 నెలల్లో ఏం పీకిందో అది చెప్పడం మానేసి వాళ్ళ ముడ్లో ఏలు పెట్టు, వీళ్ళ ముడ్లో ఏలు పెట్టు, ఇదే పని. సిగ్గు శరం ఉండాలి. కార్యకర్త అనేవాడు చేయాల్సింది ఏంటంటే ఆ పార్టీకి 40 ఓట్లు వచ్చేటట్లు చేయాలి, కానీ 40 ఓట్లు మింగబెట్టేటట్లు చేయకూడదు ఎవడైనా సరే. సో ఇంకా అందరూ చల్లబడి అన్నీ మర్యాదగా మూసుకొని మీ మీ పార్టీల అభివృద్ధి కోసం పనిచేస్తారని చెప్పేసి తెలియజేసుకుంటూ కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you so much.